నమస్తే అండి. ఇప్పుడు మహానటి చలనచిత్రం 6వ భాగం చదువుతున్నానండి. విని ఆనందించండి, ఆలోచించండి. జెమినీ గణేష్ గారు ఇంటికి వచ్చేసి డ్రింక్ చేస్తారండి. అక్కడ తనకు అవమానం జరిగింది అని ఫీల్ అయిపోతారు. ఏనుగు మీద ఊరేగింపిన ఆ ఊరేగింపులో తనకు నచ్చదండి. నచ్చక సావిత్రి గారిని నానా మాటలు అంటారు. అనేసరి ఇంటికి వచ్చేస్తారండి. సావిత్రి గారికి కోపం వచ్చింది భర్త గారిని తెలుసుకుని వస్తుందండి. ఇంటికి వచ్చిన తర్వాత, ఏమండి మిమ్మల్ని వాళ్ళు అవమానం చేశారని చెప్పేసి బాధపడుతున్నారా అని అంటే, లేదు, నీకు మహానటి అని బిరుదిచ్చారు, నీకు సన్మానం చేశారు, నాకు అవమానం చేశారు, అందుకే నేను బాధ దిగమింగుకోవాలని నేను డ్రింక్ చేస్తున్నాను అని అంటాడండి. అంటే మీరు తాగొద్దండి తాగొద్దండి అని అంటదండి. లేదు సావిత్రి, నేను ఎంత బాధపడుతున్నానో నా బాధ నీకు అర్థం కాదు, అసలు నన్ను నువ్వు ప్రేమించడం లేదు, నేనంటే నీకు ఇష్టం లేదు, నా బాధ నువ్వు పంచుకోవు అని అంటాడండి. లేదండి, నేను మీ బాధను పంచుకుంటానండి అంటది. అయితే పంచుకోదా అని గ్లాస్ ఇస్తాడండి. మరి పంచుకుంటానన్నావుగా తాగు అంటాడండి. అనేటప్పటికీ అప్పుడు సావిత్రి చాలా బాధపడిపోయి ఆ డ్రింక్ చేస్తుందండి. డ్రింక్ చేసిన తర్వాత ఇంకా అలా ఆ వ్యసనానికి అలవాటు అవుతుందండి. అలా నెమ్మది నెమ్మదిగా కూడా ఆ మద్యం తీసుకుంటూ మొదలు పెడుతుందండి. ఓ పక్కన సినిమాలు జరుగుతూ ఉంటాయండి. ఓ పక్కన ఆస్తులు కొనుక్కుంటూ ఉంటుందండి. కొనుక్కుంటూ ఉండి ఈ క్రమంలో ఆమెకి గర్భిణీ అయ్యి మగబిడ్డ పుడతాడండి. మగబిడ్డ పుట్టేటప్పటికి తనకి ఎన్నో దేవుళ్ళని కోరుకుంటుందండి. ఎంతోమంది దేవుళ్ళని కోరుకొని ఎన్నో ప్రార్థనలు ఎన్నో పూజలు చేస్తుందండి. ఎందుకంటే జెమినీ గణేష్ గారికి ఇద్దరు భార్యలతో ఆడపిల్లలే ఉన్నారు. తనకి ఒక్క మగపిల్లోడన్నా ఇస్తే వంశం నిలబడుతుందని ఆలోచించిందండి. దేవుడు ఆమెకు మగబిడ్డనిస్తాడండి. ఆ బిడ్డ పేరే సతీష్ కుమార్ అండి. చక్కగా మంచి అందగాడిగా పుడతాడండి సతీష్ కుమారు. అలా జరిగిపోతున్న ఎంతో వైభవంగా జరిగిపోతుందండి. ఎంతో వైభవంగా ఆమె రాణివాసమేనండి. ఆమె ఇల్లు అంతటి కూడా చక్కగా ఉంటుందండి. ఎన్నో వస్తువులతో, ఎంతో జనంతో, వచ్చేపోయే జనంతో కళకళలాడుతూ కళకళలాడుతూ ఉండే ఆ ఇల్లు ఎంతో ఇదిగా కళకళలాడుతూ ఉంటుందండి. అయితే ఇలాగా జరుగుతూ ఉన్న క్రమంలో ఆమెకి సినిమా షూటింగ్లు జరుగుతూ ఉంటాయండి. ఖాళీ ఉండదండి. ఈ లోపల జమినీ గణేష్ గారు మార్కెట్ పడిపోతుందండి. పేపర్లో సాంబార్ గణేష్ అని ఇచ్చేస్తారండి. ఇచ్చేసేటప్పటికి అతను చూసి బాధపడతాడండి. బాధపడి ఎవరు వచ్చినా కూడా సావిత్రి గారి కోసం వస్తారు కానీ జమినీ గణేష్ గారి కోసం రారండి. అది కూడా తను ఒక అవమానంగా ఫీల్ అవుతూ ఉంటాడండి. ఫీల్ అవుతూ ఉంటే తనకు నచ్చినవి అసలు నచ్చనివి ఏమీ కూడా సావిత్రి గారు చేయదండి. అతనికి లేత రంగులు ఇష్టం ఉండదండి, మానేస్తుందండి. కార్లు రేసులు ఇష్టం ఉండదు, మానేస్తుంది. అలాగే సావిత్రి డ్రింక్ చేసినప్పుడు నువ్వు ఈ అలవాటు వద్దు, దీనిలోకి రావద్దు, నువ్వు మానేసి అన్న భర్త మాట విని ఉండేదే కాబట్టి ఆమె తప్పకుండా మానేసేదండి. కానీ జమినీ గణేష్ గారు చెప్పలేదు. చెప్పలేక ఆమె కూడా అందులోనే కాస్త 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 డ్రింక్ చేసుకుంటూ అలా అలవాటు అయిపోతుందండి. ప్రైవేటుగా ఉండే ఆమె డ్రింకు పబ్లిక్ అవుతుందండి. పబ్లిక్లో తాగుతూ మొదలు పెడతారండి. అట్లా నెమ్మదిగా నెమ్మదిగా ఏమవుతుందంటే తన ఆస్తులు ఒక్కోటి ఒక్కోటి కరిగిపోతూ ఉంటాయండి. కరిగిపోతూ ఉన్న క్రమంలో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు దాడి చేస్తారండి. దాడి చేసినప్పుడు మొత్తం అన్నీ కూడా మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదు, అందుకనే మేము మీ నగలు, మీ డబ్బు, మీ ఆస్తులన్నీ సీజ్ చేస్తున్నామని ఇంటికి వస్తారండి. ఇంటికి వస్తే ఆమె డ్రింక్ చేస్తా కూర్చుంటుందండి. కూర్చునేదానికి వాళ్ళ అమ్మగారు ఇవన్నీ మాకు తెలవదండి, అన్నీ మా అల్లుడు గారు చూసుకుంటారు, ఆయనకి చెప్పండి, ఆయనకి పిలుస్తారు అని చెప్పుద్దండి. అయితే ఆయనే పిలవండి అని అంటారండి. అప్పుడు వెళ్ళి అమ్మ అల్లుడు గారిని ఒక్కసారి పిలువమ్మా, ఇవన్నీ కూడా వాళ్ళు తీసేసుకుంటున్నారు, అల్లుడు గారు వస్తే ఆయన చూసుకుంటారు కదా అంటే, ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా అల్లుడు గారిని పిలవమంటావా, నేను పిలవను పోమంటది. ఇంకా అప్పుడు మెదలకుండా ఊరుకుంటుందండి. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మొత్తం అంతా ఖాళీ చేసేసుకుని మూట కట్టుకుని వెళ్తారండి. మా ఇంట్లో మా అమ్మాయి మీ ఫ్యాన్ అని చెప్పేసి అందులో ఒక ఉద్యోగి సావిత్రి గారితో సైన్ పెట్టించుకుని ఆటోగ్రాఫ్ తీసుకుని వెళ్తారండి. అలా జరుగుతూ ఉంటుందండి. కొంతవరకు ఆస్తి కరిగిపోతుందండి. కరిగిపోతూ ఉంటే సినిమాలకి మధ్యలో అడ్డంగా ఉంటుందండి. ఆమె దర్శకత్వంలో ప్రవేశిస్తుందండి. అందరూ ఆడవాళ్లే ఒక సినిమా తీద్దాము అనుకుని వాళ్ళందరూ ఏం చేస్తారంటే కెమెరామెన్లు కానీ ఎవరైనా సరే దర్శకులే కానీ మహిళా దర్శకులు పెడదామని సావిత్రి గారిని పెడతారండి. ముందు ఒప్పుకోదండి. ఇక కాస్త విడిపోయే సమయంలోనే, జమినీ గణేష్ గారు విడిపోయే సమయంలోనే కాస్త ముందుగా ఇది జరుగుతుందండి దర్శకత్వం. అంటాడు, అమ్మాని నువ్వు దర్శకత్వం చేయొచ్చు, నీకంతా కూడా తెలుసు కాబట్టి నువ్వు చేయొచ్చు, నువ్వు చేస్తావు అని అంటాడండి. సరే భర్త అంగీకారం కూడా ఉంది కదా అనేసి దర్శకత్వం చేస్తుందండి. చిన్నారి పాపలు ఆమె మొట్టమొదటి దర్శకురాలుగా చేస్తుందండి. చేసిన తర్వాత సినిమా బాగానే ఆడుతుందండి. అయితే ఆ సినిమాకి పెట్టుబడి వాళ్ళల్లో ఒకళ్ళు పెట్టుకుంటారండి. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే సావిత్రి గారిని అడ్డం పెట్టుకుంటారు, మధ్యలో పెట్టుకుని డబ్బులు తీసుకుంటారండి. వాళ్ళు ఏం చేస్తారంటే సినిమా అయిపోయిన తర్వాత ఆ సేట్లు వచ్చి అడుగుతారు, మీరు మాకు బాకీ ఉన్నారు కదా ఇమ్మని. అసలు వాళ్ళు కనిపించకుండా వెళ్ళిపోతారండి తీసుకున్న వాళ్ళు. అప్పుడు సావిత్రి గారి దగ్గరికి వెళ్తారండి. వెళ్తే ఇది జరిగింది, మరి మీరు మధ్యలో ఉండి సంతకాలు పెట్టారు కాబట్టి మీదే బాధ్యత అవుతుందమ్మా అని అంటారండి. అని అంటే ఇవన్నీ ఎవరు కడతారమ్మా, ఎవరు కడతారు, అప్పుడు బాగానే తీసుకున్నారని అంటే సరేలేండి అయితే ఎంత అవుతుంది కట్టాలి ఏంటని అడుగుద్ది. 3 లక్షలు చిల్లరని చెప్తారండి. అప్పుడు చెక్ బుక్ తీసుకుని ఆ చెక్ బుక్ మీద సంతకం పెట్టేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తుందండి మొత్తం. అదేంటమ్మా మీరు వాళ్ళకి నచ్చజెప్పి ఇప్పిస్తారనుకుంటే మీరే ఇచ్చేసారేంటి అని అడుగుతాడండి. అంటే పర్వాలేదులేండి, మన సినిమాయే కదా, మీరు పిల్లలతో వచ్చి సినిమా చూడండి అని చెప్పి తన ఉదారతని చాటుకున్న మహానటి అండి ఆమె. అలా జరుగుతూ ఉన్న ఈ క్రమంలో ఇలాగే మధ్య మధ్యలో ఉండటం, వాళ్ళు కట్టపోతే అవి తన మీదే పడటం, అవి ఆస్తులు అమ్మేసేసి వాళ్ళకి కడతాం, అప్పులు చుట్టూ అప్పులోడు వచ్చి మాకు అంత ఇవ్వాలి, మాకు ఎంత ఇవ్వాలి, మీరు అప్పుడు తీసుకున్నారు ఎప్పుడు తీసుకున్నారని ఉన్న ఆస్తులన్నీ కూడా కాస్త కాస్త కరిగిపోతూ ఉంటాయండి. సినిమాలు తగ్గుతాయండి. ఎందుకంటే ఆమె లావు అవుతుందండి, బరువు పెరుగుతారు. బరువు పెరిగేసరికి సినిమా అవకాశాలు తగ్గిపోతాయి. అప్పుడు మేనేజర్తో అంటది, మరి నేను బరువు పెరుగుతున్నాను, నా జీవితంలో ఏదో మార్పు జరిగిపోతుందిరా అని అంటదండి. అనేటప్పటికి మీరు ఎలా ఉన్నా సరే జనం చూసేస్తారండి, మీ ముఖంలో ఉన్న అభినయానికి మీ కళ్ళు పలికే భావాల్ని అందరూ కూడా ఇష్టపడతారు, మీరు ఎలా ఉన్నా చూసేస్తారు, ఇదిగో సైన్ పెట్టండి, ఇందులో ఒక తమిళ సినిమాను మనం తెలుగు సినిమా కూడా తీద్దాం, మనమే తీద్దాం నిర్మాతలుగా మారి అని ఆ మేనేజరు రెచ్చగొట్టి ఆమెని సలహా ఇచ్చి అలా చెక్కు రాయించుకుంటాడండి. చెక్కు రాయించుకుంటే నేను వేసుకుంటానండి, అంకి నేను వేసుకుంటాను, మీరు సంతకం పెట్టేయండి అంటాడు. సరే ఎంతో నమ్మకంగా ఉన్న మేనేజర్ కదా అని చెప్పేసి సంతకం పెడతారండి సావిత్రి గారు. ఎందుకంటే ఆమె నమ్మకంగా ఉన్న వాళ్ళే ఆమెని మోసం చేశారండి. నమ్మకంగా ఆమెను ఎన్నుపోటు పొడిచారండి. ఉన్న ఆస్తులన్నీ ఒక్కొక్కటి అమ్మేసేసి ఆమె అన్ని అప్పులు తీరుస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఈ సినిమాలు తీసిన నిర్మాతగా మారి సినిమాలు తీస్తే అవి కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోతాయండి. ప్రాప్తం అనే ఒక సినిమా నిర్మిస్తుందండి. ఆ నిర్మిస్తానికి జమినీ గణేష్ను ముందు అనుకుంటుందండి. అనుకుని మీరు ఉంటారా హీరోగా అంటే లేదు నేను ఉండనని చెప్తారండి. అప్పుడు శివాజీ గణేషన్ గారిని పెట్టుకుని ప్రాప్తం తెలుగులో మూగ మనుషులు తీస్తుందండి. అప్పుడే వాళ్ళిద్దరికీ కూడా ఘర్షణ జరుగుద్దండి. నేను వద్దు అన్నప్పుడు నువ్వు ఎందుకు సినిమా తీయాలి సావిత్రి, నిర్మాతగా నష్టపోతావని చెప్పాను, ఇప్పుడు ఆ సినిమా చూడు నష్టపోయింది, అది మొత్తం ఊడ్చుకుపోద్దండి. ప్రాప్తం అనేది పేరు తగ్గట్టుగానే ప్రాప్తం లేకుండా అయిపోతుందండి ఆమె జీవితంలో. మొత్తం అంతా తుడిచిపెట్టుకుపోతుంది. వాటికి కూడా నిర్మాతగా మారి ఇవన్నీ తీసింది కదండి, వాటికి కూడా నష్టం వచ్చేసి మళ్ళీ అప్పులోళ్ళు మళ్ళీ బయలుదేరతారండి. మళ్ళీ ఉన్న ఆస్తులన్నీ అమ్ముకుంటుందండి. అమ్ముకుని అన్నీ కట్టుకుంటూ ఉంటుందండి. ఈ క్రమంలో ఇక మద్యం మానేసి అమ్మ అని చెప్పేసి తల్లి చెప్తూ ఉంటుందండి. తల్లి చెప్పినా కూడా ఈ టెన్షన్స్ వల్ల ఆమె మద్యం మానలేదండి. అలా కంటిన్యూ అవుతూ ఉంటుందండి. కంటిన్యూ ఇల్లు కొనుక్కున్న ఇల్లు అమ్మేసుకుంటూ ఉంటారు, రైస్ మిల్లులు అమ్మేస్తూ ఉంటారు, అలా జరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే ఆమె నిర్మాతగా మారి తీసినవన్నీ కూడా నష్టం వచ్చేసినవన్నీ అందులో అప్పులు పాలైపోయిందండి. మధ్యలో ఉండి సైన్లు పెట్టిందండి, అందులో వాళ్ళు ముంచేశారండి. అవి కూడా ఆమె కట్టాల్సి వచ్చిందండి. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు దాడి చేసి ఉన్నాయన్నీ కూడా తీసుకెళ్ళిపోతారండి. వాటికి కూడా ఆమె బాధ్యురాలు అవుతుందండి. ఇట్లా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆమె జీవితంలో ఒడిదుడుకులు, అడ్డంకులు, ఈ కష్టాలు, ఈ నష్టాలు, ఈ బాధలు, ఈ దుఃఖాలు అన్నీ అనుభవించే దశకు వస్తుందండి. ఆమె మహారాణిలా బతికిన ఆ బ్రతుకు ఇప్పుడు ఎలా అవుతుందో చూడండి. ఏమీ లేకుండా ఉన్న ఆస్తులన్నీ అమ్మేసేసి, అప్పులన్నీ కట్టేసేసి, అప్పుడు ఒక ఇల్లు మాత్రం ఉన్న సమయంలో ఆమె తల్లి చనిపోతుందండి. ఆమెకి ఆ తల్లిగారు కూడా పాపం ఎంతో చెప్పి చూస్తూ ఉంటుందండి కూతురికి, నువ్వు తాగొద్దు, పిల్లల్ని చూసుకో అంటా చెప్తూ ఉంటుందండి, ధైర్యం చెప్తూ ఉంటుంది. అలా ఒక రోజున ఆమె నిద్రలోనే కన్నుమూస్తుందండి. కొంతవరకు డిప్రెషన్లోకి వెళ్ళిపోద్దండి తల్లి పోయిన తర్వాత. ఇక ఆమెకి అండగా ఉండేవాళ్ళు ఎవరూ లేరండి. ఎప్పుడో వస్తారు, ఎప్పుడో వెళ్తారండి. జెమినీ గణేష్ వచ్చిన దగ్గర నుంచి ఘర్షణ అండి ఇద్దరికీ కూడా. నువ్వు వాళ్ళతో తిరిగావు, వీళ్ళతో తిరిగావు అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, ఆమె తెలిసిన వాళ్ళు కానీ, జెమినీ గణేష్ మాకు అలా కనిపించారు, మాకు ఇంకొక అమ్మాయితో కనిపించారు, మాకు ఊటీలో కనిపించారు, మాకు కొడైకెనాల్లో కనిపించారు, అట్లా ఆమెకి చెప్తూ ఉంటారండి. చెప్తూ ఉంటే ఇవన్నీ కూడా నమ్మేస్తుంది. కొంతవరకు కూడా జెమినీ గణేష్ ఉమనైజర్ అండి. ఉమనైజర్ వల్ల అతను కూడా కాస్త ఆ వ్యసనంలోనే ఉంటారండి. అప్పుడు దాని గురించి ఘర్షణ జరిగి ఇద్దరు కూడా విడిపోతారండి. ఆ తర్వాత పాప పెద్దదైంది, ఇంకా పెళ్లి చేసేస్తాను, షుగర్ వల్ల ఆమె డయాబెటీస్ వల్ల హాస్పిటల్లో జాయిన్ అవుతుందని ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఇక్కడ పెదనాన్న వస్తారు. వచ్చిన తర్వాత పెదనాన్న నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నువ్వు వచ్చేటట్టయితే నేను ఎప్పుడూ హాస్పిటల్లో వచ్చేసేదాన్ని కదా అని అంటది. పెదనాన్న అని పిలవకమ్మా, ఈ బస్తీ వాళ్ళకి భయం ఉండదు, నాన్న అనే పిలువ అని ఆమె నవ్విస్తాడు. నాకు డయాబెటీస్ వచ్చింది పెదనాన్న, నాన్న మా అమ్మాయికి పెళ్లి చేయాలి అని అనుకుంటుందండి. ఆ ఉన్న కొద్ది డబ్బుతో కూడా అమ్మాయికి పెళ్లి చేస్తుందండి. పెళ్లి చేసిన తర్వాత అప్పుడు ఆ తర్వాత అమ్మాయి దారి అమ్మాయి అయిపోతుంది, భర్త దారి భర్త అయిపోతాడు. భర్త పెద్దగా రాడు. ఇంకా ఎప్పుడైనా వచ్చినా చేసినా కూడా ఆమెకి నచ్చదండి. ఎందుకంటే అతను మిగతా స్త్రీలతో తిరుగుతున్నాడు, వ్యసనపరుడయ్యాడు, తన దగ్గరికి రావటం లేదు, తన బాధ్యతలు చూడట్లేదు. ఇక ఆమెకి ఏమవుతుందంటే మనసు విరిగిపోతుందండి. భర్త మీద మనసు విరిగిపోతుంది. తను వచ్చినా కూడా వెళ్ళిపోమని పంపించేస్తూ ఉంటుందండి. అట్లా విడివిడిగా బతుకుతూ ఉంటారండి. ఉన్న ఆస్తులల్లో ఏంటంటే ఆ ఇల్లు కూడా అమ్మేసేసి వేరే ఇంట్లో అన్నానగర్లో ఒక చిన్న గదిలో ఆమె ఉంటారండి. బాబుని తీసుకుని బాబుతో ఉంటారండి. ఇవన్నీ కూడా రిపోర్టరు మధురవాణి అవన్నీ కూడా చెప్తూ ఉంటుందండి. ఎవరికి చెప్తూ ఉంటుంది? ఆంటోనీకి చెప్తూ ఉంటుందండి. పద్మశ్రీ అవార్డు వచ్చింది సావిత్రి గారికి, కానీ జెమినీ గణేష్ గారు అప్పటికే సావిత్రి అంటే మండిపోతున్నారు, అసూయ ద్వేషాలతో చూడలేకపోతున్నారు, నన్ను చూడలేకపోతున్నారు, బాగా అసూయ వచ్చేసి. ఎందుకంటే ఆమె సినిమాలు ఎక్కువ వచ్చినాయి, ఈయనకి సినిమాలు తగ్గిపోయినాయి కదా. ఆ పద్మశ్రీ వచ్చినప్పుడు ఆమె తీసుకోలేదు, భయపడింది, జెమినీ గణేష్ గారికి భయపడి తీసుకోలేదు అని ఆంటోనీ గారికి చెప్తూ ఉంటుందండి. ఈ విషయాలన్నీ కూడా జరిగినవన్నీ కూడా చెప్తూ ఉంటుంది. అలా చెప్తూ ఉన్న సమయంలో నేను పెళ్లి చేసుకుంటాను మిమ్మల్ని అని ఇద్దరు కూడా నిర్ణయించుకుంటారు. ఇక ఈమె కథ నేను పూర్తి చేసేయాలి అని అనుకుంటుంది. ఇక ఒక సుశీల అని ఆమె స్నేహితురాలు వస్తుంది. స్నేహితురాలు వచ్చిన తర్వాత, ఏమా నువ్వు కథ రాస్తున్నావంట కదా సావిత్రిది, సావిత్రి అప్పటికి కోమాలోకి వెళ్ళలేదండి ఇంకా అప్పటికి. సావిత్రి కథ రాయమ్మా నువ్వు, ఆమె కథ అందరికీ తెలియాలి, ఆమె ఎన్నోసార్లు పడిపోయింది, అయినా సరే లేచి నుంచుని మళ్ళీ తన జీవితం తను మొదలుపెట్టింది, ఎంతో ధైర్యవంతురాలు సావిత్రి, ఆ విషయం అందరికీ తెలవాలి అని చెప్పుద్దండి. చెప్పి వెళ్ళిపోతుందండి. ఆ తర్వాత ఏమైంది అని అనుకుని ఆంటోనీ అంటే అసలు ఏంటి జరిగిన తర్వాత అంటే అప్పుడు ఒకసారి లాస్ట్ రోజున ఏమవుతుందంటే అదే ఆమె ఆఖరి షూటింగ్ అండి. ఎక్కడికి వెళ్తారంటే బెంగళూరు వెళ్తారండి. బెంగళూరు వెళ్ళిన తర్వాత మైసూర్ ప్యాలెస్లో షూటింగ్ అండి. బెంగళూరులో ఆగుతారండి. ఆగి ఆ నైట్ బస్ చేస్తారండి. బస్ చేసిన తర్వాత అతను జెమినీ గణేష్కి బంధువు ఒక ఆమె వస్తుందండి, శోభన అని చెప్పేసి వస్తుంది. వచ్చిన తర్వాత శోభన ఇట్లా మా అబ్బాయి బయటికి వెళ్ళి కుక్కపిల్ల బొమ్మ కావాలంటున్నాడు తీసుకురా అని చెప్పుద్దండి. చెప్పేటప్పుడు సరే అని పంపిస్తారు. పంపించేసిన తర్వాత వాళ్ళ అబ్బాయి కుక్కపిల్ల బొమ్మ అడుగుతున్నాడు పంపిస్తుంది. పంపించి బాబును కూడా పంపించి తను ఏం చేస్తుందంటే ఇవన్నీ కూడా తలుచుకుంటుంది ఒక్కసారి. తను ఎలా వచ్చింది ఫీల్డ్లోకి, ఎలా వచ్చింది, ఎలా చేసింది అని భర్త తలుచుకుంటుంది. భర్తను తలుచుకుని భర్త ఫోన్ చేస్తుంది. భర్త ఫోన్ చేస్తే తీస్తాడు. తీసిన తర్వాత చాలాసేపు మాట్లాడలేదు. అవతల గ్రహించి అమ్మాని అంటాడు. అంతే, వెంటనే పెట్టేస్తుంది. పెట్టేసేసి బాధపడుతూ డ్రింక్ చేస్తూ ఉంటుందండి. డ్రింక్ చేసినప్పుడు ఏదైనా తినాలండి, ఆమె తినలేదు. ఇక స్పృహలోకి లేకుండా పడిపోతుందండి. ఇక అలా డ్రింక్ చేసేసి పడిపోతున్న తర్వాత ఆమె మామి బాబు వచ్చిన తర్వాత అమ్మ ఇలా అని చెప్తారండి. అన్నీ చెప్పిన తర్వాత సరేలే నేను మళ్ళీ వచ్చేటప్పుడు మనం కొనుక్కుందారులే అమ్మ, నీకు నేను కొనిపెడతాను అని చెప్పుద్ది. బాబుతో చెప్పే చివరి మాటలు అవేనండి. ఇంకా అప్పుడు ఇక నైట్ పడుకుంటారండి. ఇక అంతేనండి. ఆ నైట్ పడుకున్న తర్వాత ఇక తెల్లారి ఇక ఆమె నోట్లోంచి నురుగులు వస్తే హాస్పిటల్లో జాయిన్ చేస్తారండి. జాయిన్ చేసిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడ కోమాలోకి వెళ్ళిపోతుంది. ఆమె కోమాలోకి వెళ్ళిపోయిందని చెప్తారు డాక్టర్లు. చెప్పిన తర్వాత జెమినీ గణేష్ ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఆమెకి నర్సుని పెట్టేసి అవన్నీ చూసుకుంటూ ఉంటారు. అలా జరుగుతుందండి. ఆ క్రమంలో ఆమె కోమాలోకి వెళ్ళి 18 నెలలు కోమాలో ఉండిపోతారండి. కోమాలోకి వెళ్ళిపోతారు. అప్పుడు ఈమె ఏం చేస్తుందంటే మన మధురవాణి ఇవన్నీ కూడాను చక్కగా అన్నీ రాస్తుందండి. రాసి పత్రికలు వేస్తే అప్పుడు అందరూ కూడా ఆకాశ వీధిలో అందాల జాబిలి అని వేసేదానికి అందరూ కూడా చదువుతారు. చదివి ఆమెను అర్థం చేసుకుంటారండి. అట్లా 18 నెలల పాటు ఆమె బ్రతుకుతుందండి. ఆ తర్వాత ఒక రోజున ఆమె స్వర్గానికి వెళ్ళిపోతుందండి. ఆ మహానటిని ఎంత తలుచుకున్నా కూడా మనకు చాలా బాధగా ఉంటుందండి. ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా కంటతడి పెట్టుకునే ఇవతలకు వస్తారండి. ఆమె జీవితంలో పడిన ఒడిదుడుకులు, కష్టాలు అన్నీ కూడా అలాంటివండి. అయినప్పటికైనా ఆమె లేచి నిలబడిందండి. అన్ని కష్టాలను ఓర్చుకుని నిలబడింది. ఎంత మహారాణి వాసం బతికిందో అంత ఇదిగా డౌన్ ఫాల్ అయినప్పటికైనా సరే ధైర్యంగానే ఉంది. ఆమె ఒకసారి వాళ్ళ ఊరు అమ్మాయికి నెక్లెస్ ఇస్తే ఆ నెక్లెస్ తీసుకొచ్చి ఆ మధురవాణికి ఇస్తుంది. అప్పుడు ఆ నెక్లెస్తో ఆ నెక్లెస్ అమ్మేసేసి డయాబెటీస్ రీడక్షన్ అది చేసి హాస్పిటల్ కట్టిస్తారండి. అప్పుడు అలా జరుగుద్దండి. ఈ మధురవాణి కూడా ఓ మల్లెపూలు తీసుకొచ్చి వాళ్ళ నాన్న ఫోటో తీసుకొచ్చి ఆమె చేతిలో పెడతండి. ఇంతకన్నా నేనేం చెప్పలేను, నేనేం చేయలేనమ్మా, ఇదే నేను మీకు ఇచ్చే బహుమతి అని ఆమె చేతిలో పెడితే ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆ చెయ్యి మూసుకుంటుందండి. ఇంకంటే దాన్ని గ్రహించి అలా మూసుకుంటుందండి. ఆమె 18 నెలల పాటు కోమాలో ఉండి ఆ తర్వాత స్వర్గానికి వెళ్ళిపోతారు కదండి. స్వర్గానికి వెళ్ళే ముందు ఇది జరుగుతుందండి మధురవాణిది. ఆమె వెళ్ళి పలకరిస్తూ ఆమె వెళ్ళి చూడటం ఇవన్నీ కూడా ఇది జరుగుద్ది ఆమె స్వర్గానికి వెళ్ళే ముందు. అలా జరిగిన ఆ మహానటి ఆకాశం వీధిలో అందాల జాబిలి కథని నేను ఏదో కొంచెం క్లుప్తంగా చెప్పానండి. మీరందరూ కూడా అర్థం చేసుకుంటారనే నేను అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి, మీ కామెంట్ నాకు పెట్టండి. ఇలాగే నేను మంచి మంచి పాత సినిమాలన్నీ కూడా నేను వినిపిస్తూ ఉంటానండి. క్లుప్తంగానే చెప్తానండి, క్లుప్తంగా సినిమాలు అయితే ఇంకా బాగుంటుందండి. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనండి, ఉంటానండి. అందరు కృతజ్ఞతలండి.